మాకు అదే నమ్మకం. కారణం ఏంటంటే మేము ఎప్పుడు ఒకటే నమ్ముతాం, మన ఎదుగుదల అనేది ఒక కొబ్బరి చెట్టులా ఎదిగితే చాలు, కంగారు పడి టమాటా చెట్టులా ఎదిగినా ప్రయోజనం ఉండదు. కానీ కొబ్బరి చెట్టు అనేది ఎప్పుడు తరతరాలు దీవెనకు చూపిస్తుంది. స్టార్టింగ్ టమాటా చెట్టు చూడండి, వేసిన రెండో నెలకే మీకు బోల్డని కాయలు కాసి మిమ్మల్ని అలా నిలబెడతాయి. కానీ కొబ్బరి చెట్టు వేసిన 5 సంవత్సరాలు కూడా మీకు పెట్టుబడి తప్ప ఫలితం కనిపించదు. పెట్టుబడి మాత్రమే కనబడుతుంటుంది. ఎరువేయడం, కంచేయడం, కాపాడుకోవడం, నీళ్ళు ఎట్టడం, ఇవే కనబడతాయి. ఈ మధ్యకాలంలో మీకు తోటకూర మొక్కలు వేసినా వచ్చేస్తే, కొత్తిమీర వేసినా వచ్చేస్తే, టమాటాలు వేసినా వస్తాయి, బెండకాయలు వేసినా 3-4 సార్లు కోసేచ్చు. అలా మీకు కాస్తానే ఉంటాయి. కానీ ఇది ఎదుగుదల అనేది ఎప్పుడు కూడా దేవుడు ఫస్ట్ పైకి చూపించడండి, ముందు లోపలికి చూపిస్తాడు. అందుకే చూడండి, ఇలా పక్కన తవ్వుతున్న కొబ్బరి వేళ్ళు వస్తుంటాయి. ఎక్కడ ఉన్న చెట్టుకి అక్కడ ఎందుకు వస్తాయండి అంటే అది ఆల్రెడీ ప్రీ ప్లాన్డ్గా తయారైంది. అక్కడికి వెళ్ళి అక్కడ సెటిల్ ఎందుకైందంటే ఒకవేళ ఎండిపోయిన పరిస్థితి వస్తున్నా, నీళ్ళు లేకపోయినా ఎలా లాక్కుని బతకాలో ఆ చెట్టుకు తెలుసు. హల్లెలూయా. దేవుడు మన జీవితాన్ని ఇలాగే అభివృద్ధి చేస్తాడండి. నేను ఎప్పుడు ఇదే నమ్ముతాను, అందుకే మిమ్మల్ని ఎప్పుడు ఇదే నమ్మమంటాను. కంగారు కంగారుగా ఓ విస్తారమైన జన్మస్సి హడావడి హడావి తర్వాత అలా పొట్టు రాలిపోయినట్టు రాలిపోవడం కంటే మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి ఎదుగుతూ ఉండి, కాబట్టి మన జీవితంలో స్థిరమైన అభివృద్ధి, నమ్మకమైన సాక్ష్యం, బలమైన పట్టుదలతో ఎదిగితే చాలు అనుకుంటాను. కాబట్టి మన జీవితాల్లో కూడా దేవుడు అలాంటి క్రమమైన ఎదుగుదల అనుగ్రహించును గాక. దేవుడు అభివృద్ధి ఎప్పుడు కూడా మెట్టు మెట్టుకి మెట్టు మెట్టుకి మనల్ని అభివృద్ధి చేస్తూనే ఉంటాడు. దాంట్లో మనకి ఎంత సంతోషం కలుగుతూ ఉంటుంది. కాబట్టి మన జీవితంలో ఎప్పుడూ కూడా మనం చేసిన ప్రార్థనలు వ్యర్థమైపోతున్నాయేమో అనుకోకండి. దేవుడు మనం చేసిన ఉపకారాలు మర్చిపోయాడేమో అనుకోకండి. దేవుడు ఒకవేళ మనం చేసిన దేనినైనా మర్చిపోయాడేమో అనుకోకండి. కారణం ఏంటంటే ఆయన మర్చిపోవడానికి అన్యాయస్తుడు కాడు. హల్లెలూయా.